హాయ్ అండి, welcome to RenuRekha Vlogs. Welcome to one more recipe అండి. ఇదేంటంటే చాలా సింపుల్ రెసిపీ అనమాట. నైట్ మనం అన్నం మిగిలితే పడేస్తాం కదండి, అలా చేయకుండా ఇలా చద్దన్నం రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఎలాగో చెప్తాను రండి. ముందుగా మనం నైట్ చేసిన అన్నాన్ని చల్లార్చుకొని ఇలా ఒక మట్టి పాత్రలో లేదా మట్టి కుండలో వేసేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసేసిన తర్వాత మనం పాలను కూడా వేసుకోవాలండి. పాలు కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం తోడు పెడుతున్నాం అనమాట. మనం పాలు ఎలా తోడేస్తామో పెరుగు కావడానికి, అలాగే మనం ఇప్పుడు అన్నంలోకి మొత్తం ఇలా ప్రాసెస్ చేస్తున్నాము. ఇప్పుడు మనం మనం తీసుకొని ఉంటాం కదా అన్నం, ఆ అన్నంకి సరిపడా పాలను వేసుకుంటే సరిపోతుంది. మనం మళ్ళీ నీళ్ళు కూడా వేసుకోవాలి, అందుకు పాలు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ వేసవి కాలంలో చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది కాబట్టి చేసుకుంటే బెటర్. అండ్ అలాగే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పది మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు మనకు సరిపడా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట బాగా మెత్తగా. ఇదంతా బాగా కలిస్తే నీట్గా అవి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటి రసం అంతా అందులోకి పోతుంది, బాగుంటుంది. వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా మనం మార్నింగ్కి ఇలా ఉత్త మజ్జిగలాగా తాగినా కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని నైట్ అంతా అలాగే వదిలేయాలండి. మార్నింగ్కి మనకి మనం పెరుగు తోడేస్తే ఎలా అవుతుందో అలా అన్నం అంతా తోడుకుంటుందన్నమాట. ఇది చాలా మంచిది హెల్త్కి, గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మనకి చల్లగా ఉంటుంది. అండ్ అలాగే ఈ వేసవి కాలంలో అయితే చాలా చల్లగా బాగా ఉంటుంది. అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇదైతే ఓల్డెన్ డేస్లో ఎక్కువగా చేసుకునేవాళ్ళు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది ఈ ట్రెండ్. మీరు ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.